హాయ్ అండి, మీలో ఎవరికన్నా గుమ్మడికాయతో ఏమేమి చేస్తారో తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఎప్పుడు గుమ్మడికాయ తీసుకురాలేదు. ఇదైతే మేము తీసుకొచ్చింది కాదు, మా పక్కింటి ఆవిడ ఇచ్చింది. ఆల్రెడీ 2-3 సార్లు ఇస్తే నేను ఫ్రిడ్జ్లో పెట్టి పడేసాను. ఇంక ఈసారి మళ్ళీ తెచ్చిస్తుంటే నేను వద్దంటుంటే ఆమె భాష నాకు అర్థం కావట్లేదు, నా భాష ఆమెకు అర్థం కావట్లేదు, చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. ఇక్కడ ఎక్కువ శాతము మనం ఎలా సాంబార్ చేస్తామో అలాగే అన్ని కూరగాయలు వేసేసి అన్ని పప్పులు వేసేసి దల్మా చేస్తారు. దాంట్లో ఎక్కువ వాడతారు ఇక్కడ గుమ్మడికాయ. ఇంక నేను వద్దంటూ ఉన్నా చేతిలో పెట్టేసింది. ఇంకా దాన్ని కట్ చేసేసి ఫ్రైలాగా చేద్దాంలే అనుకున్నా. నేను ఇది సెకండ్ టైం గుమ్మడికాయ తింటాం. ఫస్ట్ టైం మా మామకి బాబు పుట్టాడని చూడటానికి వెళ్తే అక్కడ మా అత్త గుమ్మడికాయని బెల్లం వేసి ఉడకబెట్టి నెయ్యి వేసి ఇచ్చింది. స్మెల్ బాగా వచ్చింది. ఇంక నోట్లో పెట్టుకోగానే ఇంక మా మొహాలు చూడాల్సింది ఒక్కొక్కరివి. అప్పుడు తిన్నాను. దాని తర్వాత ఇప్పుడే ఇంట్లో నేను గుమ్మడికాయ చేయటం అసలు మా ఇంట్లో ఎప్పుడు చేయలేదు. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.